గురువుని నమ్ముకుంటే అన్ని భయాలు పోతాయి. ఇది నాకు సాధ్యం అయింది. అందరూ ఈ విషయం గట్టిగా నమ్మండి. అదే ఆ పండు కందనంతో వచ్చారు కదా, అతను పెట్టిన మెసేజ్. సా సాధారణ మనిషి అతను. ముందుగా ఎలాంటి గొప్ప గొప్ప పూజలు పునస్కారాలు ధ్యానాలు చేసిన మనిషి కాదు. సాధారణ మామూలు ఫ్యామిలీతో మామూలు ఉద్యోగం చేసుకుంటూ ఏదో ప్రయత్నిద్దాం ధ్యానం అని ప్రయత్నిస్తే ఆ ధ్యానం వలన కొన్ని ఇబ్బందులు నష్టాలు జరిగినాయి. ఎందుకు జరిగినాయి? మళ్ళీ ఒక మంచి దారి దొరకడానికే అవి జరిగినాయి. కాబట్టి ఎవరు సరైన గురువు ఎవరు సరైన గురువు అని ప్రయత్నించాడు. వెంటనే నేను తారసపడ్డాను, నమ్మాడు. నమ్మిన తర్వాత ఇక అన్నీ అన్నీ సర్దుకున్నాయి, అన్నీ సర్దు.